మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీ ఎద్దుకు వచ్చిన్నాను కనుక మీరు నేను కలిసి వాళ్ళ ప్రభావ మాటలు ధ్యానం చేసుకుందాం. మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో వాటిని ధ్యానం చేసుకుందాము. దేవుని పిల్లారా, రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని మంచి నిద్ర, మంచి ఆరోగ్యం ఇచ్చి మనల్ని చల్లగా కాపాడని దేవుడికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో శిరస్సు వంచి వందనాలు తెలియచేసుకుంటూ చిన్న ఆరాధన చేసుకొని దేవుని పిల్లలు మన జీవితాలు చేసిన మేలును బట్టి తండ్రిని సంతోషపెట్టద్దు, తండ్రిని ఆరాధించద్దు, ఆరాధించి వాక్యం ధ్యానం చేసుకుందాం. దేవుని పిల్లారా, ఆరాధన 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 ఆరాధన. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మనం చూడగలిగితే ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము మొదటి వచనంలో ఒక మాట రాయబడిందంటే, ఎఫెసీలో ఉన్న సంఘానికి దేవుడు చక్కగా ఒక పత్రిక రాయించుతూ ఇక్కడ చక్కటి మాటను మనం తెలియజేశాడు. ఏమని? కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి అని రాయబడింది. కావున మీరు ప్రియమైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకోనండి. అంటే దేవుని పోలి నడుచుకోవడం ఏంటో తెలుసా దేవుని పిల్లలారా? దేవునికి ఇచ్చే గుణం ఉంది, త్యాగం చేసే గుణం ఉంది దేవుడికి, తీసుకుండే గుణం లేదు దేవుని పిల్లలు, తెలుసా మీకు? అందుకనే దేవుని పోలి నడుచుకోండి అన్నాడు. సృష్టిలో ఏది కూడా చూడండి, గాలి ఫ్రీయే, సూర్యుడి వెలుగు ఫ్రీయే, భూమిలో నుంచి వచ్చే పంట ఫ్రీయే, నీళ్లు ఫ్రీయే, వర్షం ఫ్రీయే, చల్లటి గాలి ఫ్రీయే, అన్నీ ఫ్రీ. అంటే కదా దేవుడికి ఇచ్చే గుణమే కానీ తీసుకుండే గుణం లేదు దేవుని పిల్లలు. అందుకని మరి ఆ దేవునికి ప్రియమైన పిల్లల వలె మీరు ఉండునట్లు దేవుని పోలి నడుచుకోనండి అన్నాడు. అంటే మీరు కూడా ఏదైనా మీ తోటి సహోదరులకి ఇచ్చి తిరిగి తీసుకుండే గుణం అనేది మీకు ఉండకూడదు నాయన, ఇచ్చే గుణమే మీకు ఉండాలా అని కోరుకున్నాడు. ఇంకా ఏంటో గొప్ప విషయం ఏంటో తెలుసా? ఆయన ప్రేమకు విలువ కట్టలేమని మనం ఎలా అనుకోవచ్చు కదా. మనందరి పాపాల నిమిత్తమంట యేసుక్రీస్తు వారిని కలువరి శిలువలో బలిచ్చి ఆయన చిందించిన రక్తం ద్వారా మన పాపం నుంచి మనకు విడుదల కలుగు చేసి పవిత్రతలోకి నడిపించాడు. దేవుడు ఎలా ఎంత పవిత్రత కలిగాడో, యేసు రక్తంలో మన పాపాలు కడిగి వేసి అంత పవిత్రులుగా మనల్ని మార్చాడు. అంటే ఎంత త్యాగగుణమో చూడండి దేవుని పిల్లలు. అలాంటి త్యాగగుణము కలిగి మీరు నడుచుకోవాలా. దేవునికి ఇష్టమైన ప్రియమైన పిల్లల వలె దేవుని పోలికగా నడవాలని దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. కనుక ప్రియమైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొని దేవుడు మనం చూసినప్పుడు సంతోషపడే పెట్టేవారిగా మనందరం భూమి మీద ఉండినట్లు ప్రార్థన చేద్దాం.
పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. భయం భూమి మీద ప్రేమను విడిచిపెట్టారు నైనా, త్యాగగుణం విడిచిపెట్టారు తండ్రి నైనా, దయా కనికరం విడిచిపెట్టినైనా భయంకరమైన పరిస్థితి భూమి మీద తండ్రి. ఇవాళ మేము ప్రేమను కనుగొనలేకపోతున్నాము నైనా, త్యాగగుణాన్ని మాకు కనపడకుండా అయిపోతుంది తండ్రి నైనా. భూమి మీద ఉన్న బిడ్డలందరినీ కృపగా జ్ఞాపకం చేసుకొని నైనా ప్రియమైన పిల్లలుగా నిన్ను పోలి నడుచుకునే భాగ్యం బిడ్డలందరికీ భూమి మీద మీరు ఏమని అడుగుతున్నా తండ్రి. ప్రతి బిడ్డకు కూడా నా తండ్రి నైనా నీ గుణమును నా తండ్రి మీరు నా తండ్రి దయచేయమని అడుగుతున్నాం నా తండ్రి నైనా. ఇదిగో బిడ్డలు నైనా తండ్రి కుటుంబాలోనైనా తల్లిదండ్రులు ఇదిగో అత్తమామలు చూసుకునే స్థితి లేక తండ్రి అనాథాశ్రములని రోడ్ల మీద వదిలిపెట్టినైనా ఎంతోమంది బాధపడుతున్నారు, ఘోషిస్తున్నారు నా తండ్రి నైనా. అట్టి బిడ్డలు మీరు కృపతో జ్ఞాపకం చేసుకో తండ్రి. ప్రతి కోడలు ప్రతి కొడుకు కూడా తన తల్లిదండ్రుల్ని చక్కగా చూసుకొని నైనా చక్కగా నా తండ్రి తోటి వారికి ఏదైనా ఆపదల్లో ఉన్నప్పుడు నేను వారు ఆదుకొని సహాయం చేయగలిగే గుణము భూమి మీద ఉన్న ప్రతి బిడ్డకు అనుగ్రహించి మీరు మహిమ పొందమని అడుగుతూనైనా ఇదిగో దేశంలో శాంతి సమాధానం మంచి ఆరోగ్యం దయచేసి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.